Hi hello friends, welcome back to our channel Teju Priya world and vlogs. పాలు, బెల్లం, బియ్యం తీసుకుని ఎక్కడికి బయలుదేరాము అనుకుంటున్నారా? మార్గశిర మాసం ఆఖరి శనివారం కదండి. మా ఊరి పక్కనే త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న అమ్మపేట స్వయంభూ వెలగొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. అందుకని చెప్పి స్వామివారికి పాలు, బెల్లం, బియ్యం నైవేద్యం తయారు చేయడానికి ఇస్తాము. భక్తులందరూ స్వామివారికి సమర్పించిన పాలు, బెల్లం, బియ్యం యూజ్ చేసి చక్కగా పరమాన్నం నైవేద్యంగా చేసి స్వామివారి దగ్గర పెట్టి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మనకిస్తారు. అక్కడ దీపారాధన చేసుకోవటానికి ఆవు నెయ్యి, అగ్గిపెట్టె, పసుపు, కుంకుమ అన్నీ కలిపి తీసుకుని వెళ్ళి అక్కడ స్వామివారికి చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఆ వీలు కూడా ఉంది. పూజా సామాన్లు తీసుకొని అందరం కలిసి నడుచుకుంటూ వెళ్తాము. ఇవన్నీ దారిలో మొత్తం పొలాలే కనపడుతూ ఉంటాయి. మా చేలు కూడా ఇటు సైడే ఉన్నాయి, కానీ చాలా లోపలికి ఉన్నాయన్నమాట. ఇవన్నీ రోడ్ సైడ్ పొలాలు. ఎవ్రీ ఇయర్ ఇలాగే నడుచుకుంటూ వెళ్తాము. త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ నడిచినట్టే తెలియదు. చక్కగా అందరం కలిసి మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ఎంతో దూరమైనా నడవచ్చు. బై వాక్ వెళ్ళేటప్పుడు వాటర్ మటుకు కంపల్సరీ ఉండాలి. మేము టూ బాటిల్స్ వేసుకున్నాము. టూ బాటిల్స్ కూడా కంప్లీట్ చేసేస్తారు వచ్చేసరికి. మా ఊరు నుండి అమ్మపేట వరకు కూడా తార్ రోడ్డే ఉంది. వెహికల్స్ వెళ్ళటానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. షార్ట్ కట్ అనమాట ఇది. అదే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళాలంటే మ్యాక్సిమం ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఈ అమ్మపేట నుంచి తార్ రోడ్ డైరెక్ట్గా బోనకల్ వెళ్ళిపోవచ్చు. రోడ్ అంతా బాగుంటుంది. మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు ఒక చిన్న లేక్ కనపడితే అందులో కలువ పూలు ఉంటే బాలు నేను కోస్తాను అన్నాడు. కాకపోతే మాకైతే భయం వేస్తుంది, ఎక్కడ ఊబిలాగా ఉంటుందో, లోపలికి జారుతుందో అని చెప్పి. అయినా వాడు మాట వినట్లేదు. చక్కగా స్వామివారికి పెట్టచ్చులే అని చెప్పి కలువ పూలు కోస్తా అని దిగాడు.
ఏ వద్దమ్మాయి శరణ్య వద్దు, లోపల ఉంటే జారిపోతాడు.
ఇది ఆడి పూలు వేరే, ఈడి పూలు వేరే. అక్కడి నుంచి అందుకో.
వద్దు నానా, లోపల పోతాడేమని భయం అవుతుంది.
అట్లా అందుకో, వంగి అందుకో. చాలు.
న్యాచురల్గా దొరికిన ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. అదే మార్కెట్లో అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ ఫ్లవర్స్ కూడా ఒక్కొక్కటి ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు. వద్దురా అంటే మళ్ళీ ఇంకో వైపు ఎక్కువ పూలు ఉన్నాయని చెప్పి ఇంకో వైపు నుంచి వెళ్ళి కోస్తా అని ట్రై చేస్తున్నాడు. దగ్గరే ఉన్నాయని చెప్పి వాడు కొయ్యడం ఏమో కానీ నాకైతే భయం అవుతుంది, సినిమాల్లో చూసినట్టుగా ఎక్కడ ఊబిలోకి వెళ్ళిపోతామో అన్నట్టుగా. ఫైనల్లీ ఒక త్రీ are four కోసేసాడు. వాడికి ఏం భయం లేదు, మేము టెన్షన్ పడి వస్తున్నాం. కానీ పల్లెటూరులో ఇలా పొలాల పొలాల మధ్యలో అప్పుడప్పుడు ఇలా చిన్న లేక్స్ ఉంటాయి. వాటిలో చక్కగా కలువ పూలు, తామర పూలు ఎంతో అందంగా ఉంటాయి. న్యాచురల్ ఫ్లవర్స్ కదా, మనం డబ్బులు పెట్టి కొన్నా కూడా ఇంత న్యాచురల్ ఫ్లవర్స్ చూసారా ఎంత మంచిగా విచ్చుకున్నాయో. పళ్ళన్ని మోయలేక one by one one by one మార్చుకుంటున్నారు పాపం. నెక్స్ట్ బాలుకి అప్పచెప్పేశారు.
ఫైనల్లీ చేరుకున్నామండి. త్రీ కిలోమీటర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అదిగో కొండ మీద దూరంగా కనపడుతుంది కదా వెలగొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ అందరం నడుచుకుంటూ ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోయాము. చూసేయండి, శ్రీ వెలగొండ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము, అమ్మపేట వల్లాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అని ఉంది. అంటే అమ్మపేట వల్లాపురం రెండు ఊళ్ళకి మధ్యలో ఉన్నట్టుంది మేబీ, అందుకే అలా పెట్టారు బోర్డు. వన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయండి స్టెప్స్ వచ్చేసి. మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పాలు, బెల్లం, బియ్యం ఇక్కడ దేవస్థానానికి సంబంధించిన వారికి అప్పచెప్తే వాళ్ళు మళ్ళీ రిటర్న్లో మనకి పులిహోర నైవేద్యంగా ఇస్తారనమాట. నేనైతే మొత్తం ఇచ్చేసాను. అందరూ వన్ బై వన్ స్టెప్స్ ఎక్కుతున్నారు. బాలు పళ్ళను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, ఇక్కడేనండి దీపారాధన చేసుకునేది. ధ్వజస్తంభం దగ్గర మనం పసుపు, కుంకుమ, పూలు పెట్టేసి చక్కగా దీపారాధన చేసేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని చోట్ల అయితే దీపారాధన కూడా ఎలో చేయట్లేదనమాట. కానీ ఇక్కడ మనం ధ్వజస్తంభం దగ్గర ఫ్రీగానే ఉంది, చక్కగా దీపారాధన చేసేసుకున్నాం. నెక్స్ట్ శరణ్యను వాళ్ళ మమ్మీ ఏమో మెట్ల పూజ చేస్తున్నారు. శరణ్య ఏదో అనుకుందంట, ఆ కోరిక తీరడానికి మెట్ల పూజ అయితే చేసేస్తుంది. కొద్దిగా కష్టమైనా తప్పదు కదా, కోరిన కోరికలు తప్పక నెరవేరుస్తారు స్వామివారని ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకని చెప్పి ఎవరి మొక్కుబడి ఉంటే వాళ్ళు ప్రతి శనివారం వచ్చి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు ఇక్కడ.
గోవిందా గోవిందా.
ఇందా.
మళ్ళీ
ఫైనల్లీ మెట్లన్నీ అయిపోయినాయి, స్వామివారి దగ్గరికి వచ్చేసాం.
శ్రీ అలివేలు మంగా సమేత ఎలగొండ వెంకటేశ్వర స్వామి నమః. గంధం, పసుపు, కుంకుమ, చందన.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి రెండు కొండల మధ్యలో శయన రూపంలో వెలిశారు చూడండి. ఉత్తరనామాలు చెప్పి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
అక్కడ ఏమన్నా ఇస్తా ఒకటి.
స్వామివారి దర్శనం పూజ అనంతరం ఒక గుహలాగా ఉంటుంది, అందులోంచి మనం బయటికి వస్తే పైకి మొత్తం చూసారా పెద్ద పెద్ద కొండలు కనపడుతున్నాయి.
ఇది కూడా ఇటు ఇటు ఇటు.
నాకైతే కిందకు చూడాలంటేనే కొద్దిగా భయం వేసింది.
అమ్మో, ఉండేటట్టు ఉంది రో, కళ్ళు తిరుగుతాయి.
ఓ ఏం కాదు,
వ్యూ ఎంత బాగుంది అసలు.
అంతే ఉంటుంది. చుట్టూ తిరిగి ఫోటో తీసి వీడియో. ఏం కాదు, పైకి కూడా ఎక్కొచ్చు.
ఒరే వద్దురా,
రో ఎక్కొచ్చు, ఏం కాదు.
వద్దురా, ఇటు.
కనపడుతున్నామా?
అమ్మ కళ్ళు తిరగట్లే.
ఏం లేదు, మంచిగా ఉండే.
చూశారు కదండి అమ్మపేట వెలగొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.